వడగండ్ల వర్షాలతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రామునిపట్ల, ఇబ్రహీంనగర్ గ్రామాల్లో అకాల వర్షానికి దెబ్బతిన్న వరి పంటలను గంగాపూర్ సొసైటీ చైర్మన్ కనకరాజు, మాజీ సర్పంచ్ సుభాష్ గౌడ్తో కలిసి పరిశీలించారు. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దని అండగా ఉంటామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరానికి ఇరవై వేల రూపాయల నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదని ఆరోపించారు.
ఈరోజు నిన్న రాత్రి మూడు గంటలకు ఈ యొక్క అకాల వర్షం అనగా రాళ్లతో వచ్చిన వడగళ్ళ వానతోటి దాదాపుగా ఇబ్రహీంనగర్ గ్రామంలో ప్రతి రైతు పన్నెండు వందల మంది రైతులకు వరి వరి వేసిన వారికి పూర్తిగా నోటికి వచ్చిన వరి ఒక పది రోజులైతే కోల్చే కోసేటువంటి వరికి ఈ రాళ్ళవాన రావడంతో మొత్తం వాటి ప్రతి రైతు నష్టపోయినాడు. రాత్రి మూడు గంటల నుంచి మూడున్నర వరకు ఈ అకాల వర్షం వచ్చి రాళ్ళవాన వచ్చి రైతులను తీవ్రంగా నష్టపోయి నష్టం చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రభుత్వం కానీ ప్రభుత్వం స్పందించి ప్రతి రైతుకు దాదాపు ఎకరాకు ఇరవై వేల వరకు నష్టపరిహారం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రతి రైతుకు సహాయం చేసి ఆదుకోవాలని ఈరోజు ఇబ్రహీంనగర్ గ్రామం నుండి మాజీ సర్పంచ్ అంగడి సుభాష్ నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.